రాజేంద్రప్రసాద్ ఒకానొక సమయంలో తెలుగు సినిమా హాస్యాన్ని పరుగులు పెట్టించిన కథానాయకుడు. రాజేంద్ర ప్రసాద్కు ముందు తెలుగు సినిమాల్లో హాస్యం ఉంది, ఆ తరువాత కూడా ఉంది. కాకపోతే కథలో అది ఒక భాగంగా మాత్రమే ఉండేది. అలా కాకుండా కథానాయకుడి చుట్టూ తిరిగే హాస్యంతో తనదైన మార్కు చూపించడంలో రాజేంద్రప్రసాద్ సక్సెస్ అయ్యారు. ఆయన తరువాత ఆ స్థాయిలో ప్రభావితం చేసిన వారు లేరనే చెప్పాలి. అలాంటి రాజేంద్రప్రసాద్ తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్ వారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఒక విషయాన్ని గుర్తించి ఒక విషయం గురించి ప్రస్తావించారు. ఒకరోజు నేను ఎన్టీ రామారావు దగ్గరికి వెళ్ళాను. నేను డల్గా ఉండటం చూసి ఆయన కారణం అడిగారు. నా సినిమా పోస్టర్పై పేడ కొట్టారు అని చెప్పాను. ఆ మాట వినగానే ఆయన పెద్దగా నవ్వారు. ఎవరో పని కట్టుకుని వచ్చి నీ పోస్టర్పై పేడ కొట్టారు అంటే నువ్వే నువ్వు ఎదుగుతున్నావని అర్థం. దానికి నువ్వు సంతోషంగా సంతోషపడాలి కానీ బాధపడకూడదు అని అన్నారు. పెద్దాయన ఆ మాట చెప్పిన తర్వాత నా ఆలోచన విధానం మారిపోయింది. అప్పటి నుంచి ఏదైనా పాజిటివ్గా తీసుకోవటం మొదలుపెట్టాను. సెట్లో రాజేంద్ర ప్రసాద్తో కొంచెం కష్టమే అని చెప్పుకుంటూ ఉంటారు. నిజంగానే నేను సెట్లో ఉంటే కాస్త అల్లరిగా గొడవగానే ఉంటుంది. సీన్ పర్ఫెక్ట్గా రావడం కోసం వంశీ నేను పోట్లాడుకునేవాళ్ళం. నిజంగా నేను కాస్త తేడా అయితే రేలంగి నరసింహారావు నాతో ముప్పై ఐదు సినిమాలు ఎందుకు తీస్తారు? క్రియేటివిటీ విషయంలో గొడవ పడటంలో తప్పులేదు అని అన్నారు.